This is DLN Sastry. నేను ఒక నిర్దిష్టమైనటువంటి ఆధారాలతో, కోర్టు తీర్పుతో, ఒక ప్రొఫార్మాతో పాటుగా కంప్లైంట్ పంపుతూ హోమ్ డిపార్ట్మెంట్ సెక్రటరీకి, జనరల్ అడ్మినిస్ట్రేటివ్ డిపార్ట్మెంట్కు, డైరెక్టర్ జనరల్ ఆఫ్ పోలీసుకు, IG of police, DIG of police, SP of కర్నూలుకు complaint నిర్దిష్టంగా అన్ని ఆధారాలతో పంపడం జరిగింది. ముఖ్యంగా ఒక కర్నూలు ఎస్పీ గారితో తప్ప డిఐజీతో గారితో మాట్లాడాను, హోమ్ సెక్రటరీ కార్యాలయంతో మాట్లాడాను, జనరల్ అడ్మినిస్ట్రేటివ్ డిపార్ట్మెంట్తో మాట్లాడాను, డైరెక్టర్ జనరల్ ఆఫ్ పోలీస్ కార్యాలయంతో మాట్లాడితే మీ కంప్లైంట్లన్నీ కర్నూలు ఎస్పీ గారికి పంపించామని చెప్పి చెప్పడం జరిగింది. నేను కర్నూలు ఎస్పీ కార్యాలయం సంప్రదిస్తే సబ్ డివిజనల్ పోలీస్ ఆఫీస్కు పంపించాము డిఎస్పీకి అని చెప్పారు. మరి ఈ సదరు డిఎస్పీ దగ్గర నుంచి ఏ విధమైనటువంటి సమాధానం లేదు, స్పందన లేదు. అసలు ప్రాబ్లం ఏమి? అసలు మా మీద కేసు పెట్టినప్పుడు ఉన్న ఉత్సాహము, ఆ ఆతృత, ప్లేస్ అంత ఫెరోసియస్. అయ్యా, వీళ్ళు తప్పు చేసినారు, ఎవిడెన్స్లు ఉన్నాయి, సాక్ష్యాలు ఉన్నాయి, ఆధారాలు ఉన్నాయి, ముఖ్యంగా గౌరవ హైకోర్టు చెప్పిందని చెప్పి మీ కంప్లైంట్ పంపిస్తే మీ బాధ ఏమి? మరి ఇప్పుడు ఈ sub divisional police officer, deputy superintendent of police అమ్ముడు పోయాడు అనుకోవాలా, లేదంటే ఏమైనా లాలూచిపడాలని అనుకోవాలా, ఇంకో విధంగా అనుకోవాలా? అసలు మీకు ఎవరు మీరు నాకు అర్థం కావట్లేదు. మీరు పోలీసులు గౌరవించాలి అంటే మీరు కేసులు పెడితే మేము భరించుకొని మౌనంగా ఉండాలి, మిమ్మల్ని ఏమనకూడదు. మరి మీరేమో చట్ట వ్యతిరేకంగా ప్రవర్తిస్తున్నప్పుడు అసలు మీ చట్ట ప్రకారం చట్ట వ్యతిరేకంగా ప్రవర్తించే హక్కు మీకే ఉంది. మీ యొక్క ఫెరోసిస్ని భరించి బతకాల్సిన అవసరం మాకేముంది? నేను మీ వ్యక్తిగత ఆస్తులు అడిగినానా? మీ యొక్క వ్యక్తిగత ఇంకో విషయాలు ఏమైనా అడిగినానా? మీరు ఏదైతే చట్టం అన్నారో, ఏదైతే కేసు సెక్షన్లు, తప్పుడు కేసులు, మంచి కేసులు, ఈ సెక్షన్లు ఆ సెక్షన్లు మీరు ఏదేదో మాట్లాడుతున్నారో, ఈ తప్పుడు కేసులు, ఆ మంచి కేసులు, ఈ సెక్షన్లు ఆ సెక్షన్ మేము అడుగుతున్నాం. నేను పారిపోలే. ముఖ్యంగా నన్ను ఇబ్బంది పెట్టిన పోలీసులు మాదిరి ఒక డ్రామా ఆడలే, వాళ్ళు అనకూడదు. వాళ్ళతో పోలిస్తే ఏం అంత గాండు గాండ్లా మీరు? కేసు పెట్టినప్పుడు తెలియదు, తప్పుడు కేసు పెట్టినప్పుడు తెలియదు, ఉరుకులాట కేసు పెట్టినారు. ఈరోజు మీ వరకు వచ్చేసరికి మీ కుటుంబాలు గుర్తుకొస్తాయా? మీ భార్య పిల్లలు గుర్తుకొస్తారా మీకు? తెలియదు, బాధ్యత లేదు మీకు. అయ్యా గౌరవ Deputy Superintendent of Police, Sub Divisional Police Officer Kurnool Babu Prasad గారు, మీకున్న నష్టమేమి, మీ బాధ ఏం చెప్పండి. ఇంతమంది అధికారులు, Director General of Police, Home secretary, general administrative department secretary, మీ ఐజీ, డిఐజీ మీకు ఎంక్వైరీ చేసి ఎస్పీ పంపితే మీరు దాంట్లో కంటెంట్ ప్రకారం తీసుకోవాల్సిన బాధ్యత మీకు వచ్చే నష్టం ఏమి? ఎందుకు మౌనంగా ఉన్నారు? అంటే సమాజము మిమ్మల్ని ఏమనదనే కదా. నేను మరీ ముఖ్యంగా చెప్తున్నాను, దయచేసి బాబు ప్రసాద్ గారు మీ బాధ్యత ఉంటే చేయండి, లేకపోతే విచారణ చేయాలని చెప్పి వెనక్కనేయండి. వ్యక్తిగతంగా నీకు నాకు స్నేహం లేదు, శత్రుత్వం లేదు. అనవసరంగా ఇప్పుడు నన్ను ఇబ్బంది పెట్టే పరిస్థితికి వస్తే నేను నీ మీద ఫోకస్ చేస్తే 3 నెలలు చాలు నాకు. ఆ పరిస్థితికి వస్తావా? నీ డ్యూటీ నువ్వు చేస్తావు, నిర్ణయించుకో. బహిరంగ చెప్తున్నా, ఎంత సహనం ఉంటుందంటే మనిషికి సహనానికి ఒక సహనం ఉంటుంది, ఓర్పుకు ఒక ఓర్పు ఉంటుంది. మీరేం అతీతులు కాదు కదా. తప్పుడు కేసు పెట్టేటప్పుడు పోలీసులకు ఉన్న ఉత్సాహము ఈరోజు ఎందుకు మౌనంగా ఉంటున్నారు? ఆ ఫెరోసిస్ ఏమైంది? ఆ పోలీస్ అన్న ఆవేశం ఏమైంది? ఇప్పుడు ఎందుకు వినయంగా అమాయకంగా నటిస్తున్నారు? మీకు బాధ్యతలు లేవు. సో మారతారా? మారండి. ముఖ్యంగా అందరు అధికారులు నీకు పంపించారు చూడండి. మీకు మీరు అనే వ్యవహారం దగ్గర నుంచి నీకు బాబు ప్రసాద్ అని చెప్పే పరిస్థితి తీసుకొచ్చుకున్నారు. మీరు ఫోన్ చేస్తే ఫోన్ బ్లాక్ చేసినారు, వాట్సాప్ బ్లాక్ చేసినారు, ఆఫీసు ఫోన్ చేస్తే ఎత్తారు, మీ సబ్ స్టాఫ్ ఫోన్ చేస్తే ఎత్తారు. ఏం బాధ ఏమి? మీరు అంతేమనుకుంటున్నారంటే ఒక DLN SASTRY అనే వ్యక్తిని బాధ పెడుతున్నాము, బాధపడుతున్నారు అని సతాయిస్తున్నాము చూడు అని అనుకుంటున్నారు. నేను ఓపికతో ఓర్పుతో ప్రయత్నం చేస్తున్నా. మీరంతా ఏం చేస్తున్నారు? మీ క్యారెక్టర్లు చంపుకుంటున్నారు. ఆత్మాభిమానము, మనస్సాక్షి, నైతిక విలువలు, ఇదే మీ తల్లిదండ్రులు పెంచిన పెంపకం, ఇదే మీకు చదువు చెప్పిన టీచర్లు చెప్పిన పాఠాలు, ఇదే మీ పోలీస్ గ్రౌండ్లో ట్రైనింగ్ తీసుకున్న ట్రైనింగు. ఇంత దిగజారి బతకాలన్న బతుకులు. ఒకరేమో తప్పు చేస్తే వాళ్ళ నాన్నక మాట మాట్లాడుతున్నారు ఒక జెండర్ను. మరి మీకేం వాళ్ళకన్నా నీచమైన బతుకులా మేము? ఎందుకు సహనం బట్టి ఉండాలి? మరి చెప్తున్నాను, దయచేసి ముగించి నీ చేతనైతే రిపోర్ట్ ఇయ్యి, లేదంటే ఎస్పీ గారికి ఒప్పచెప్పు. నాకు లెటర్ పంపి, అయ్యా నీ కంప్లైంట్ అన్ని ఎస్పీ గారికి రిటర్న్ చేస్తున్నాను, నేను ఒక అసమర్థుణ్ణి అని చెప్పి రాసి నాకు లెటర్ పంపి, నేను తేల్చుకోవాల్సిన వాళ్ళతో తేల్చుకుంటా. మీ ఆస్తులు అడగడం లేదు, మిమ్మల్ని భంగపోవడం లేదు, ముఖ్యంగా మిమ్మల్ని బతిమాలాల్సిన అవసరం లేదు. మీకు ఎంత చరిత్ర ఉందో నాకు అంతే ఉంది. సో మారండి దయచేసి. బాబు ప్రసాద్ గారు చేత అయితే రిపోర్ట్ ఇయ్యి, చేత కాకపోతే రిటర్న్ పంపి. దగ్గర పెట్టుకొని ఈ డ్రామాలు నాటకాలు వద్దు. మీరు చేయగలిగింది ఏం లేదు. మీరు ఏం చేసినా చూపించారు. నేను ధైర్యంగా ఉన్న పారిపోలేను. నేను హైకోర్టు పోలేదు, లోయర్ జిల్లా జడ్జీలు 5 మంది జిల్లా జడ్జీలు వాళ్ళ పేరు చెప్తే బాగుండదు. పిలిపించి బెయిల్ తీసుకో శాస్త్రి, బెయిల్ ఇస్తాము అని చెప్తే కూడా బెయిల్ తీసుకోలేదు నేను. చూద్దాం ఎంతవరకు పోతుందో అని ధైర్యంగా నిలుడుకొని మీ ప్రకారం వస్తే మీ వరకు వచ్చి డ్రామాలు ఆడతారా?
దయచేసి Babu Prasad, sub divisional police of deputy superintendent of police, మేలుకో. నీకు నాకు శత్రుత్వం లేవు, స్నేహం లేదు. బాధ్యత ఉంటే రిపోర్ట్ ఇయ్యి. లేదంటే వెనక్కి నా చేత కాదు నాకు రాసి, అయ్యా నీ రిపోర్ట్లు నా దగ్గరికి వచ్చినాయి, నీ రిపోర్ట్లను నేను వెనక్కి పంపిస్తున్నాను, నేను విచారణ చేయలేని అసమర్థుణ్ణి, చేతగాని వాడిని అని చెప్పి రాయి. నేను తేల్చుకోవాల్సిన వరకు తేల్చుకుంటా. So this is incredible India, DLN Sastry. నమస్తే.